Q9 న్యూస్కు స్వాగతం. ఆర్మూర్ పట్టణంలో గల జెంటిల్ కిడ్స్ పాఠశాల విద్యార్థిని విద్యార్థులు విశ్వం ఎడ్యుకేట్ హైదరాబాద్ వారిచే జిల్లా స్థాయి అబాకాస్ మరియు వేదిక్ మాథ్స్ నందు ఉత్తమ ప్రతిభను కనబర్చే రాష్ట్ర స్థాయికి ఎంపిక అవ్వడం గర్వకారణమని ఈ సందర్భంగా పాఠశాల కరెస్పాండెంట్ లయన్ ప్రకాష్ గుజరాతీ విద్యార్థుల ప్రతిభను అభినందించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా విద్యాధికారి దుర్గాప్రసాద్ గారి చేతుల మీదుగా రాష్ట్ర స్థాయికి ఎంపికైనటువంటి విద్యార్థిని రిద్ది మరియు విద్యార్థి వర్షిత్లకు బహుమతి ప్రదానం చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో ట్రస్మా రాష్ట్ర సలహాదారు జయసింహ గౌడ్ గారు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు రిద్ది, వర్షిత్, ఆయుష్మాన్, ఇరాన్ మహిం, గౌతమ్, హేమశ్రీ, వర్షిత పవార్ పాల్గొన్నారు.
సో దాన్ని మీరు ఇంకా ఎంకరేజ్ చేసి మన పాఠశాలన్నింటిలో కూడాను ఈ ప్రోగ్రామ్ని మన సక్సెస్ఫుల్ ఇంప్లిమెంట్ చేసుకుని వీళ్ళ యొక్క సర్వీస్ని కూడాను మీరు యూటిలైజ్ చేసుకోండి. చేసుకుని వాళ్ళకి వాళ్ళు వచ్చినప్పుడు మీరు కోఆపరేట్ చేసి వాళ్ళకి ఈ యొక్క ఇంపార్టెన్స్ ప్రోగ్రామ్ అనేది కూడాను ఇంకా ఎక్కువ మంది పిల్లలకి అందుబాటులో ఉండేట్టుగా చేయండి. Thank you.
Correspondents, తర్వాత ఉపాధ్యాయులందరికీ కూడా నమస్కారాలు. నేను రెండే మాటలు చెప్తాను, ఎందుకంటే సమయం చాలా తక్కువగా ఉంది. వినాయక్ గారు దాదాపుగా ఒక 10-12 ఏళ్ల నుంచి తెలుసు. ఆయన కమిట్మెంట్ ఏదైతే ఒక పని చేయాలనుకుంటాడో ఒక నిబద్ధతతో చేస్తారు. ఆయనకి తోడు ఇంత పెద్ద టీం జనరేట్ చేశారు. ఇవాళ సక్సెస్ఫుల్గా అబాకస్ని ప్రోగ్రామ్స్ ఇస్తున్నటువంటి సంస్థ విశ్వం.
మోహన్ గారు, అలాగే అర్బన్ ప్రెసిడెంట్ ధర్మరాజు గారు, అలాగే విచ్చేసిన కరెస్పాండెంట్ మిత్రులు మరియు తల్లిదండ్రులు, మరీ ముఖ్యంగా పిల్లలందరికీ నా ఆశీర్వాదాలు.
కొద్దిగా హెల్ప్ఫుల్ అయ్యే విధంగా ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇది చాలా బాగుంటుంది ప్రోగ్రామ్ అనేది. ఈ ప్రోగ్రామ్ అనేది ఇప్పుడు ఇక్కడ ఈ లాంచ్ చేస్తామండి మన గెస్ట్ల ద్వారా దీన్ని.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.